SR vehicle రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు ఒక మంచి సెకండ్ హ్యాండ్ Eicher 380 new model tractor అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. మరి యొక్క ట్రాక్టర్ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ కొత్తగా వస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా వెహికల్ వచ్చేసి ఐచర్ 380 న్యూ వర్షన్ అనమాట. ఇది కొత్త మోడలు. వెహికల్ అయితే మంచి కండిషన్లో అయితే ఉంది. బ్యాకు ఫ్రంట్ 4 సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఇంజన్కి ఎటువంటి రిపేర్ అయితే లేదు. వర్కింగ్ అవర్స్ కూడా తక్కువగానే ఉన్నాయని ఓనర్ అయితే చెప్తున్నాడు. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చెక్ చేసుకోవచ్చు. వెహికల్ మోడల్ వచ్చేసి 2023 గల మోడలు, మంచి కండిషన్లో అయితే ఉంది. సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఓనర్ చెప్తున్న ప్రైస్ చూసుకుంటే 4,70,000 అయితే చెప్తున్నాడు. మీరు లొకేషన్కి వెళ్ళి మాట్లాడుకుంటే కొంచెం బార్గెనింగ్ అయితే ఉండొచ్చు. వెహికల్ అయితే మంచి కండిషన్లో అయితే ఉందని చెప్తున్నాడు. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే మీరు లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకుంటే, అలాగే దాని యొక్క పేపర్లు కూడా చూసుకుని వెహికల్ అయితే తీసుకోవచ్చు. వెహికల్ యొక్క పేపర్లు కూడా క్లియర్ అయితే ఉన్నాయని చెప్తున్నాడు. ఈ యొక్క వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి ఇది తెలంగాణ కామారెడ్డి లోకల్ అయితే అమ్మకానికి అయితే ఉంది. మీరు కనుక లొకేషన్లో ఉన్నట్లయితే వెళ్ళి అయితే వెహికల్ అయితే చెక్ చేసుకోండి. అలాగే దాని యొక్క పేపర్లు కూడా చూసుకుని వెహికల్ అయితే తీసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, వెహికల్ అయితే మంచి కండిషన్లో అయితే ఉంది. ప్రైస్ కూడా మాట్లాడుకుంటే బార్గెనింగ్ అయితే ఉంటుంది. వెహికల్ వచ్చేసి కొత్త మోడల్ వెహికల్, ఐచర్లో కండిషన్ మంచి కండిషన్లో అయితే ఉంది. షోరూమ్ కండిషన్లో ఉందని ఓనర్ అయితే చెప్తున్నాడు. వర్కింగ్ అవర్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయని చెప్తున్నాడు. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్ వెళ్ళి వెహికల్ అయితే చూసుకోండి. ఓనర్ నెంబర్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. అలాగే టైటిల్లో కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీ దగ్గర ఏదైనా వెహికల్ ఉంటే ఎక్స్చేంజ్ చేసుకొని కూడా వెహికల్ అయితే తీసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్.